Hi hello, welcome to Vijay Hunter channel. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజైతే నేను గోంగూర పచ్చడి పల్లెటూరు స్టైల్లో ఎలా చేస్తారో చేసి చూపించబోతున్నాను అనమాట. ఓకేనా? ఇందుకు కావాల్సిన పదార్థాలు ఎండుమిరపకాయలు, చూసారు కదా, ఎండుమిరపకాయలు, తెల్లగడ్డ, అదేవిధంగా జీలకర్ర, ధనియాలు, కొంచెం ఆవాలు, ఎర్రగడ్డ, ఉప్పు, కరివేపాకు అనమాట. ఓకేనా? మనమైతే ముందుగా గోంగూరని నీట్గా ఒలుచుకొని శుభ్రంగా ఎక్కువ క్వాంటిటీ వాటర్ తీసుకొని నీట్గా కడిగి అయితే పెట్టేసుకోవాలన్నమాట. పల్లెటూరు స్టైల్లో కాబట్టి నేనైతే పొయ్యి మీద అయితే చేసి చూపించబోతున్నాను అనమాట. ఓకేనా? ఫస్ట్ అయితే బాండిలీ వేడయ్యాక ఆయిల్ వేసుకొని మిరపకాయల్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. మిరపకాయలు అయితే కొంచెం చూడడానికి బ్లాక్గా ఉన్నాయి. ఓకేనా? నెక్స్ట్ జీలకర్ర యాడ్ చేశాను. తర్వాత ధనియాలు కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. వీటిని బాగా వేయించుకుంటున్నాను అనమాట. మిరపకాయలు బ్లాక్గా ఉన్నాయి, అయినా ఏం పర్వాలేదు. ఓకేనా? గోంగూర పచ్చడికి ఎర్రగా ఉన్న మిరపకాయలే అవసరం లేదు, ఏవైనా బాగానే ఉంటాయి అన్నమాట. ఇవి ఘాటు ఎక్కువగా ఉంటాయి. ఓకేనా? ఇప్పుడు నెక్స్ట్ గోంగూరని ఈ విధంగా మొత్తం బాండట్లో అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఓకేనా? గోంగూర మనం ఎన్ని కట్టలు తీసుకున్నామో వాటికి సరిపడా మిరపకాయలను అయితే తీసుకోవాలన్నమాట. కొంచెం కారం ఎక్కువగా తినేవాళ్ళు మిరపకాయలు ఎక్కువగా వేసుకోవచ్చు. మాకు లేదు, కొంతమంది పుల్లగా తినడం ఇష్టపడతారు కదా, వాళ్ళైతే మిరపకాయలు కొంచెం తగ్గించుకోవడం బెటర్ అనమాట. ఓకేనా? చూడండి, ఈ విధంగా అయితే వాటర్ యాడ్ చేసేసుకొని బాగా గోంగూరని ఉడకనివ్వాలన్నమాట. చూసారా, గోంగూర చాలా తక్కువ టైంలోనే ఉడికిపోతుందన్నమాట. నాకైతే గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం. చాలామందికి ఇదైతే ఫేవరెట్ అనుకుంటానన్నమాట. ఎంతో అంటే ఎంతో చాలా బాగుంటుంది. అదేవిధంగా గోంగూరలో విటమిన్స్ కూడా ఉంటాయి. గోంగూర వీక్లీ వన్ టైం తీసుకోవడం వల్ల హెల్త్ కూడా బాగుంటుందన్నమాట. ఓకేనా? చూసారా, 5 మినిట్స్లోనే ఈ విధంగా మెత్తగా సాఫ్ట్గా అయితే గోంగూర ఉడికిపోయింది. ఎక్కువ క్వాంటిటీ వాటర్ అయితే వేయద్దు. ఓకేనా? కొంచెం వాటర్ వేసుకొని ఉడికించుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ వేస్తే గోంగూర పచ్చడి బాగా కుదరదనమాట. ఓకేనా? చూసారా ఎంత సాఫ్ట్గా రెడీ అయిపోయింది. నేనైతే ఆయిల్ అయితే యాడ్ చేయలేదు గోంగూర ఉడికేటప్పుడు. ఓకేనా? ఈ విధంగా కట్టెల పొయ్యి మీద చేసి చూపిస్తున్నాను. పల్లెటూరు అన్నప్పుడు కట్టెల పొయ్యి మీద చేస్తేనే చాలా టేస్ట్ వస్తుందన్నమాట. ఓకేనా?
ఈ విధంగా గోంగూర మొత్తాన్ని ఒక పేస్ట్ లాగా బాగా ఉడకనివ్వాలి. ఎక్కువసేపు అయితే గోంగూరని ఉడకనివ్వాలి, అది మాత్రం మర్చిపోవద్దు, ఓకేనా. నెక్స్ట్ రోట్లో దంచి చూపిస్తున్నాను, మిక్సీ అలా ఏం వేయట్లేదనమాట, ఓకేనా. ఎండుమిరపకాయలని రోట్లో వేసేసుకొని ఈ విధంగా విత్తనాలను మొత్తం మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలను అయితే ఇందులో వేసేసుకొని మనం ఇప్పుడు మెత్తగా దంచుకోవాలన్నమాట. నేను తర్వాత కల్లుప్పు అయితే యాడ్ చేసేస్తున్నాను, ఓకేనా. సాల్ట్ నేనైతే యూజ్ చేయను, మీ ఇష్టం. సాల్ట్ కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు, లేదంటే ఆప్షనల్ కల్లుప్పు అయినా వేసేసుకోవచ్చు, ఓకేనా. రోట్లో దంచడం వల్ల పచ్చడి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. మన ముందు తరం వాళ్ళు అంటే మన పెద్దవాళ్ళు ప్రతిదీ రోట్లోనే మనకు కూరకు కావాల్సిన మసాలాలు కానీ, ఈ విధంగా రోటి పచ్చళ్ళు కానీ ప్రతిదీ రోట్లో దంచి చూపించేవారనమాట. అందుకు టేస్ట్ బాగా వచ్చేది. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మిరపకాయల్ని బాగా మెత్తగా దంచుకోవాలన్నమాట. మీకు కారం ఎక్కువ అవుతుంది అని అనుకుంటే కొంచెం పొడిని తీసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ గోంగూర యాడ్ చేసిన తర్వాత చూసుకొని పొడిని అయితే యాడ్ చేసేసుకోవచ్చు మనం. లేదు మాకు ఈ మిరపకాయల కారం సరిపోతుంది అనుకుంటే అలాగే వదిలేయండి. కావాలంటే ఒక 2 స్పూన్లు తీసి పక్కనైతే పెట్టేసుకోండి. నెక్స్ట్ గోంగూరని యాడ్ చేసుకుంటున్నాను అనమాట. గోంగూర పచ్చడి చాలా ఈజీగా అయిపోతుంది. ఈ రెసిపీ అయితే చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. మీకు నెక్స్ట్ వీడియోలో గోంగూర చికెన్ ఎలా కలిపి చేయాలనేది కొత్త రెసిపీ అయితే ఖచ్చితంగా చేసి చూపిస్తాను అనమాట. ఈ గోంగూర అయితే చాలా సాఫ్ట్గా ఉందన్నమాట. చూశారు కదా, తక్కువ టైంలోనే ఉడికిపోయింది. అదేవిధంగా పచ్చడి కూడా చాలా తక్కువలో టైంలోనే రెడీ అయిపోయిందనమాట. ఇది నిల్వ కూడా ఉంటుందన్నమాట పచ్చడి. ఎందుకంటే మనం వాటర్ ఎక్కువ యాడ్ చేయలేదు, అదేవిధంగా ఎండు మిరపకాయలతో తయారు చేస్తున్నాం కాబట్టి ఈ పచ్చడి నిల్వ పచ్చడిలాగా కూడా యూజ్ అవుతుంది, ఓకేనా. గోంగూర పులుపు కాబట్టి ఇది తొందరగా చెడిపోదన్నమాట, ఓకేనా. ఈ రెసిపీ మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఓకేనా. మీరు ఏ విధంగా గోంగూర పచ్చడి తయారు చేస్తారో నాకు ఖచ్చితంగా కామెంట్లో తెలపండి, నేను ఖచ్చితంగా రిప్లై ఇస్తానన్నమాట, ఓకేనా. ఈ విధంగా మెత్తని పేస్ట్ లాగా బాగా దంచేసుకోవాలి, ఓకేనా. ఇలా రౌండ్ తిప్పుకుంటూ దంచేసుకోవడమే. నెక్స్ట్ తెల్లగడ్డలు ఈ విధంగా సైడ్ దంచుకొని, ఎందుకంటే ఇవి పచ్చట్లో యాడ్ చేస్తే అది కొంచెం కలిసిపోవన్నమాట తెల్లగడ్డలు. అందుకని పక్కన ఇలా దంచుకొని పచ్చళ్ళు అయితే కలిపేసుకుంటున్నా. ఈ తెల్లగడ్డ వాసనకి మనం ఎంత అన్నమైనా తినేయచ్చు ప్లేట్లో. వేడి వేడి అన్నంలోకి ఈ పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఈ పచ్చడిని ఒకసారి చేసి పెట్టేసుకొని వారం మొత్తం అయితే వేడన్నంలోకి అయితే కలుపుకొని తింటానన్నమాట. ఇంకా మిగతా ఏ కూర అవసరం లేకుండా ఈ పచ్చడితోనే ప్లేట్ అన్నం మొత్తం తినేయచ్చు అనమాట. చాలామందికి గోంగూర పచ్చడి ఖచ్చితంగా ఫేవరెట్ అయి ఉంటుంది, వాళ్ళ కోసమే ఈ వీడియో చేస్తున్నాను.
నెక్స్ట్ ఎర్రగడ్డ ముక్కలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం పోపులో తిరగమాతలో ఎర్రగడ్డలు వేసుకుంటాం కాబట్టి నేనైతే కొంచెం యాడ్ చేసుకున్నాను అనమాట ఎర్రగడ్డలు. ఓకేనా? ఉప్పు చూసుకొని వేసుకోండి. నాకైతే ఉప్పు కొంచెం తక్కువగా అనిపించింది, అందుకని ఉప్పు యాడ్ చేసేసుకుంటున్నాను. మీరు కూడా చూసుకొని ఉప్పు యాడ్ చేసుకోండి. ఆ పులుపు, ఉప్పు, కారం అన్నీ సమానంగా ఉండేలా చూసుకోండి. అప్పుడే పచ్చడి అయితే చాలా బాగుంటుంది. ఓకేనా? మరీ ఎక్కువ పులుపు వేసుకోవద్దు, లేదంటే కారం కూడా ఎక్కువ వేసుకో. అన్ని క్వాంటిటీలు కరెక్ట్గా సరిపోవాలి. మనం దంచేటప్పుడు అవన్నీ చూసుకొని యాడ్ చేసుకుంటే మంచిదన్నమాట. ఓకేనా? చూసారా ఎంత బాగా వచ్చిందో. దీన్నైతే ఇప్పుడు మనం తిరగమాత ఎలా వేయాలో చేసి చూపిస్తాను అనమాట. ఇప్పుడైతే ఆల్మోస్ట్ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇది పోపు వేయకుండా తిన్నా కూడా చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. ఓకేనా? ఇంకా హెల్త్కి కూడా మంచిదే ఆయిల్ యాడ్ చేయకపోవడం వల్ల. చూడండి, ఇప్పుడైతే పొయ్యి మీద బాండలు ఇలా వేసి పెట్టేసి బాణలు వేడయ్యాక ఆయిల్ అయితే యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఆయిల్ బాగా వేడవ్వాలి. ఓకేనా? తిరగమాత వేయడం వల్ల పచ్చడి టేస్ట్ వస్తుంది. తిరగమాత వేయకుండా కూడా తినేయచ్చు అనమాట. ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఆవాలు చిటపటలాడిన తర్వాత మనం కచ్చా పచ్చాగా దంచుకోవాలన్నమాట. తెల్లగడ్డలు పక్కనైతే పెట్టేసుకోవాలి. కచ్చా పచ్చాగా దంచి ఈ విధంగా తెల్లగడ్డ ముక్కలనైతే పక్కన పెట్టేసుకున్నాను అనమాట. నేను ముందుగానే వీటిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ ఆనియన్ ముక్కలు అయితే యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు మంచి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి బాగా నీట్గా. మనం ఇవి రెండు ముందే పచ్చళ్ళలో యాడ్ చేసుకున్నాము, మళ్ళీ తిరగమాతలో కూడా యాడ్ చేస్తాము. నెక్స్ట్ కరివేపాకు అయితే యాడ్ చేసేసుకోవాలి. ఓకేనా? తెల్లగడ్డలు ఈ పచ్చళ్ళలో ఎక్కువగా వేయడం వల్ల స్మెల్ బాగుంటుంది. తెల్లగడ్డ మనం ప్రతి కూరలో యూజ్ చేయడం వల్ల మన హెల్త్ కూడా బాగుంటుందన్నమాట. అందుకే ప్రతి కూరలో తెల్లగడ్డ వేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. తెల్లగడ్డ ఎక్కువగా యూజ్ చేయడం వల్ల మన హెల్త్కి చాలా అంటే చాలా మంచిది. ఓకేనా? ఇప్పుడు చూసారు కదా, వీటిని బాగా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఎండుమిరపకాయలు యాడ్ చేసుకున్నాను. ఎండుమిరపకాయలు నేనైతే ఎక్కువగా యాడ్ చేసుకున్నాను అనమాట. గోంగూర పచ్చడిలో ఎండుమిరపకాయలు నంజుకొని తినడానికి చాలా అంటే చాలా బాగుంటాయి. అందుకని ఎండుమిరపకాయలు అయితే నేనైతే ఎక్కువగా వేసేసుకున్నాను. ఓకేనా? పులుపు కారం చాలా కాంబినేషన్ చాలా బాగుంటుందన్నమాట. నెక్స్ట్ గోంగూర పచ్చడిని మొత్తాన్ని దీంతో యాడ్ చేసేస్తున్నాను. మీరు ఖచ్చితంగా ఈ రెసిపీ ట్రై చేయండి. ఓకేనా? మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా షేర్ చేయండి. ఓకేనా? Thank you for watching. దీన్ని బాగా ఇలా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ విధంగా ఆయిల్ మొత్తం గోంగూర పచ్చడిలో కలిసే విధంగా మనం కలుపుకుంటూ ఉండాలి కొంచెం సేపు.
ఓకేనా? చూడండి, ఆయిల్ సపరేట్గా ఉందన్నమాట. ఈ విధంగా పచ్చళ్ళలో కలవలేదు. అది కలిసే విధంగా కొంచెం మంట తగ్గించుకొని, గ్యాస్ అయితే సిమ్లో పెట్టేసుకోవచ్చు. ఓకేనా? మంట తగ్గించుకొని ఈ విధంగా నీట్గా కలిసేలా కలుపుకోవాలి. Okay, thank you.